ఎన్టీఆర్ జిల్లా గని ఆత్కూరు గ్రామంలో మహాలక్ష్మి అమ్మవారి పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామంలోని మహిళలందరూ కలిసి అమ్మవారికి మంగళహారతులు సమర్పించి కీర్తనలు పాడారు. ఈ సందర్భంగా చిన్నారులకు ప్రత్యేక అలంకరణ పోటీలు, నృత్య ప్రదర్శనలు నిర్వహించి గ్రామ వాతావరణాన్ని పండుగలా మార్చారు. బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళలు పూలతో బతుకమ్మలను పేర్చి సంప్రదాయ నృత్యాలు ఆడారు. పండుగ వాతావరణాన్ని పురస్కరించుకుని గ్రామస్తులందరికీ సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి అందరూ ఐకమత్యంగా పాల్గొన్నారు. ఈ విధంగా గని ఆత్కూరు గ్రామంలో భక్తిశ్రద్ధలతో పూజలు, సంబరాలు విజయవంతంగా జరిగాయి. ఎన్టీఆర్ జిల్లా గని ఆత్కూరు గ్రామంలో మహాలక్ష్మి అమ్మవారి పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామంలోని మహిళలందరూ కలిసి అమ్మవారికి మంగళహారతులు సమర్పించి కీర్తనలు పాడారు. ఈ సందర్భంగా చిన్నారులకు ప్రత్యేక అలంకరణ పోటీలు, నృత్య ప్రదర్శనలు నిర్వహించి గ్రామ వాతావరణాన్ని పండుగలా మార్చారు. బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళలు పూలతో బతుకమ్మలను పేర్చి సంప్రదాయ నృత్యాలు ఆడారు. పండుగ వాతావరణాన్ని పురస్కరించుకుని గ్రామస్తులందరికీ సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి అందరూ ఐకమత్యంగా పాల్గొన్నారు. ఈ విధంగా గని ఆత్కూరు గ్రామంలో భక్తిశ్రద్ధలతో పూజలు, సంబరాలు విజయవంతంగా జరిగాయి.